నమస్తే అండి. ఈరోజు ఇతనికి మన హైదరాబాద్ దగ్గర ఏ ఊరన్నా మాలు, హైదరాబాద్ దగ్గర మాలు అంటే మండలం మాడుగులు మండలం.
మాలు. మాడుగులు.
గట్టిగా చెప్పండి సార్.
మాడుగులు.
ఎవరి దగ్గర తీసుకున్నా అన్న ఆవులు?
రాజేష్ అన్న.
గట్టిగా చెప్పండి.
రాజేష్ అన్న.
నా దగ్గర అయితే 3 ఆవులు ఇవ్వటం జరిగింది. మాల్ నుంచి వచ్చారు. ఏం పేరండి?
రాజు.
రాజు. రాజు అండి. 3 ఆవులు అయితే నా దగ్గర ఇవ్వటం జరిగింది. Rajesh Dairy Farm 3 ఆవులు తీసుకున్నారు. చెప్పన్నా, నీకేమైనా ఇబ్బంది ఏమైనా వచ్చిందా? చూడండి, మాల్ వెళ్తున్నాయి హైదరాబాద్ దగ్గర మాల్. ఇగోండి వచ్చాడు తెలంగాణ నుంచి మన అబ్బాయి సారు, తీసుకున్నారు మన దగ్గర ఆవులు. ఎవరన్నా కావాలంటారండి ట్రాన్స్పోర్ట్ అయితే డీజిల్ పోయించుకుంటే చాలు, ఫ్రీ.
సరే, thank you.
బాగది
బాగా బాగా
బాగా తీసేద్దాం.
బాగా తీశారు.
ఒరే తీరా ఆటో గొట్టం పెట్టు.
ఈ మధ్యలో ఇరుక్కుపోయింది.